హాయ్ అండి, welcome back to our channel Divya Sai vlogs. నేనైతే ఈరోజు నా ఫ్రైడే మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇలా మార్నింగ్ రొటీన్ షేర్ చేసుకోవడం ఇదే నా ఫస్ట్ వీడియో. సో అందరు తప్పక చూడండి. నేనైతే ఈరోజు పొద్దు పొద్దున్నే లేచి హెడ్ బాత్ చేసేసానండి. ఫస్ట్ హెడ్ బాత్ చేశాక మొత్తం బయట చిమ్మేశాను. ఇల్లు అయితే చిమ్మలేదండి, బయట ముగ్గేద్దాంలే అని చిమ్మేశాను. తర్వాత అయితే ఇక్కడ గడప పూజ ఇచ్చేస్తున్నానండి. ఫస్ట్ చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, గడప బయట కూర్చొని పూజ చేయాలా లోపల కూర్చొని పూజించాలా అని. నాకు తెలిసినంత వరకు లోపల కూర్చొని పూజించాలంటారండి. ఎందుకంటే మహాలక్ష్మిని మనం లోపలికి ఆహ్వానిస్తున్నామంట, దాని మీనింగు. సో బయట కూర్చొని పూజిస్తే అది కరెక్ట్ కాదని నాకు ఎవరో చెప్పారండి. నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా అయితే గడపని పసుపు కుంకుమతో పూజించేసి నీట్గా ముగ్గేసేసానండి. అలా ముగ్గేస్తే కలగా ఉంటుంది కదా గడప. తర్వాత అయితే నేను ఇక్కడ బయట కూడా తుడిచేసానండి, క్లాత్తో తుడిచేసి ఇలా ముగ్గు అయితే వేస్తున్నాను. నేను ముగ్గేసేది ముగ్గురాయి కాదండి, నేనైతే ఒకటి రెడీ చేసి పెట్టుకున్నాను. ముగ్గురాయితో వేస్తే ఈ టైల్స్ మీద అస్సలు కనిపించదు. ముగ్గు కానీ వేసామంటే తొక్కేస్తూ ఉంటాము. సో దీనికోసంగా ఒకటైతే చేసి పెట్టుకున్నాను. మీకు కావాలంటే చెప్పండి, నేను మీకు చెప్తాను. ఒక షార్ట్ వీడియోలో కామెంట్ చేయండి. చూసారు కదా ఆరిపోయాక ఎంత చక్కగా కనిపిస్తుందో. తర్వాత అయితే ఇంకా నేను పూజ గది దగ్గరకు వచ్చేసానండి. ఇక్కడంతా రాత్రి దీపారాజన చేశాను కదా, కడ్డీలు పౌడర్ అదంతా పడుంది, ధూప్ స్టిక్ అదంతా అయితే క్లీన్ చేశాను. ఇక్కడ హాల్లోకి వచ్చి చూస్తే సోఫా నిండా బట్టలేనండి. చిన్నపిల్లలు ఉంటే ఇంకా ఉంటానే ఉంటాయి కదండి, టైం దొరకదు మనకి సర్దుకోను. అవైతే నిన్నే లేండి వాష్ చేసింది. తర్వాత అయితే మా బెడ్రూమ్లో బెడ్ అయితే వేసేసాను దుప్పటి. ఇంకా తర్వాత ఇల్లు మొత్తం ఇలా అయితే చిమ్మేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే డస్ట్బిన్లో చెత్త వేసేసి ఇంకా పూజ దగ్గరికి వెళ్ళిపోయానండి. తర్వాత అయితే ఇట్లా పటాలకి పూలు పెట్టేసుకుంటున్నాను. నాకైతే పూలు చాలా వరకు దొరకవండి. మొన్న షార్ట్లో కూడా సాటర్డే షార్ట్లో పెట్టలేదు. సో ఈరోజు అయితే ముందే తెప్పించి పెట్టుకొని ప్రీ ప్లాన్డ్గా పెట్టేశానండి. తర్వాత అయితే ఇంకా ఒత్తులు వేస్తున్నాను. చాలామంది డౌట్ ఉంటుంది కదా, ఒక ఒత్తి వేయొచ్చా అని. ఒక్కటైతే మంచి కార్యానికి వేయకూడదండి, ఒకటి అశుభానికి, రెండు శుభానికి అంటారు. రెండు ఒత్తుల్ని ఒకటిగా చేసుకుని అయితే వేసుకోవచ్చు. తర్వాత ఇంకా పూజ చేసేసుకున్నానండి. కడ్డీలు ధూప్ స్టిక్స్ అన్నీ పెట్టేసి దేవుడికి హారతి ఇచ్చేసి నేనైతే నా పూజ ఫినిష్ చేసేసుకున్నాను. నేనైతే లక్ష్మీ అష్టోత్తరం కూడా చదివానులేండి, కాకపోతే అది వీడియో రికార్డ్ చేయలేదు, ఫోన్లోనే చదువుకున్నాను కాబట్టి. తర్వాత కిందకి వెళ్ళేసి అంట్లు తీసుకొచ్చి పైన పెట్టుకున్నానండి. కింద వేరే ఆంటీ తోమేస్తుంది.
ఇంకా టిఫిన్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసానండి. మా వారికి అయితే ఈరోజు పల్లీ చట్నీ కావాలన్నారు. సో టిఫిన్ దోశ కదా అని చెప్పి ఓకే అని చెప్పి దాంట్లో అయితే పల్లీలు ఎక్కువ ఉండాలండి. పచ్చిమిర్చి ఎలా అంటే దిష్టికేసినట్టు ఒక రెండు వేయాలి, మళ్ళీ ఎక్కువ వేస్తే తినరు. ఇంకా నేను మా పాప అయితే మలియాన్షి వచ్చేసింది అంతకి నా దగ్గరికి. సరే అని ఇంక ఇద్దరు మిక్సీ వేసుకుంటున్నాము. ఏమైనా పల్లీ చట్నీలో కొంచెం జీలకర్ర అలాగే రెండు వెల్లుల్లి వేస్తే సూపర్ ఉంటుందండి టేస్ట్. మీరు కూడా తెలియకపోతే ట్రై చేయండి, తెలిస్తే ఓకే. మలియాన్షి అయితే చట్నీ చేసినంతసేపు ఇంకా దాన్ని తింటానే ఉంటుంది. ఈ పాప కారం పిచ్చండి, అసలు స్వీటే తిందు. ఇంకా తర్వాత అయితే నాలుగు ఎగ్స్ బాయిల్ చేసేస్తున్నాను మధ్యాహ్నం కూరకి. ఇప్పుడు చేయట్లేదులేండి, జస్ట్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అంతలేక మలియాన్షి అయితే దోశ పెట్టేశాను, తింటా ఉంది కూర్చొని. తర్వాత అయితే మేమిద్దరం కూడా తినేసాం.
అంతేనండి, బాయ్ బాయ్.